హాయ్ అండి, నేను మీ Dr Mahi Bharadwaj. ఒకసారి ఈ వీడియోని చూడండి. మీరు చూస్తున్నది నిజమే. ఆమె ఎవరో తెలుసా? బీహార్ మాజీ ముఖ్యమంత్రి రబ్రీదేవి గారు. ఆమె ఒక సాధారణ సాదా సీదా గృహిణిగా తన ఇంటికి సంబంధించిన పనులను చేస్తూ, అందులో అంటే గోధుమలను ఆమె తిరగలిలో విసురుతూ జల్లెడ పడుతూ కనపడుతుంది ఈ వీడియోలో. దీన్ని వాళ్ళ కొడుకు తేజస్వి యాదవ్ సోషల్ మీడియాలో పెడుతూ దానికి ఒక ట్యాగ్ను యాడ్ చేయడం జరిగింది. జీవితాన్ని నడిపేది అమ్మే అంటూ ఆయన కొనియాడుతూ ఈ పోస్ట్ను పెట్టడం జరిగింది. దీన్ని చూసిన నెటిజన్లు కూడా అటు అధికారాన్ని ఇటు కుటుంబాన్ని ఎలా నడపచ్చో ప్రపంచానికి చాటి చెప్పిన మహిళగా ఆమె పైన ప్రశంసలను వెదజల్లుతూనే ఉన్నారు. అంటే నిజంగానే ఒక మాజీ ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న ఆమె, సక్సెస్ఫుల్గా ఒక రాష్ట్రాన్ని నడిపిన ఆమె, వాళ్ళు ఒక సాదా సీదా గృహిణిగా తన పనులను చేస్తూ ఉంటే చూసి మురిసిపోని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఈమె ప్రతి ఒక్కరికి, ఎందుకంటే మహిళా సాధికారత ఎవ్రీ డే ఎవ్రీ సెకండ్ పెరుగుతున్న ఈ తరుణంలో ప్రతి ఎన్నో ప్రొఫెషన్లో లేడీస్ ఉన్నారు. అంటే కడప యువతలి వరకే తన ప్రొఫెషన్, తన అధికారము, తను ఎంత సంపాదించినా కూడా కడప లోపల అడుగుపెట్టిన మరుక్షణం ఒక సాధారణ మహిళగా, తన పిల్లలకు తల్లిగా, తన భర్తకు భార్యగా, తన కుటుంబానికి కోడలుగా ఇలా బాధ్యతలు నిర్వహిస్తున్న లేడీస్ అందరికీ కూడా జోహార్లని చెప్పచ్చు. దానికి రబ్రీదేవి ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క మహిళకు స్ఫూర్తిదాయకం, ఆదర్శప్రాయం.